ఏందో అర్థమైంది. స్పీకర్ ఆన్ చేస్తే రాదు, రింగ్ రాదు, ఓన్లీ వైబ్రేషన్. స్పీకర్.
కాంగ్రెస్ డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగుపెడుతున్నటువంటి భారతదేశ గణతంత్ర స్వాతంత్రానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సింగరేణి కాలనీలో జాతీయ జెండాను ఆవిష్కరించాల్సిందిగా సిపిఐ సీనియర్ నాయకులు కామ్రేడ్ శంకర్ నాయక్ గారిని కోరుతున్నాను. జై హింద్, జై హింద్,
बोलो स्वतंत्र भारत की
జై స్వతంత్ర భారత్ కి జై. ఆశయాల కొరకు సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు. కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో దాదాపు ప ఒక సంవత్సరం పదకొండు నెలల పద్దెనిమిది రోజుల దాకా ఈ రాజ్యాంగానికి రాయడం జరిగింది. దాని తర్వాతనే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున మనకు రాజ్యాంగం అమలు వచ్చింది. కాబట్టి ఆ రోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఈ అక్కడి నుంచి మన భారతదేశం మొత్తంలో రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. మన దేశానికి కావాల్సినట్టు నిధులు కానీ సంపద కానీ ఇవన్నీ సమకూర్చడానికి ఈ రాజ్యాంగం అన్ని అన్ని హక్కులు మన అందరికీ కల్పిస్తుంది. కాబట్టి ఈ విషయం మీద కామ్రేడ్ శంకర్ నాయక్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు వరకు మనకు అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగానికి రాసిన రోజు.
క్లారిటీ మస్తు వస్తుందన్న దాంట్లో.
ఎందుకంటే సమాన హక్కులందరికీ కల్పించాలని అంబేద్కర్ గారు రాశారు. ఇది కులాలు, మతాలు, హిందూ, ముస్లిం కాకుండా అన్ని జాతుల వారు కలిసిమెలిసి పోవాలని అభిప్రాయంతో ఆయన రాసిన రోజు ఈ రోజు. మన హక్కుల గురించి రాసిన రోజు.
దానికి మనమంతా అంబేద్కర్ గారు రాశారు, కొంతవరకు మాత్రమే అమలైంది, ఇంకా పూర్తి అమలు కాలేదు. అమలు కాని కొన్ని రోజులు పడుతుందని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు అయినా కానీ మాయ మాటలు చెప్పింది. ఏ మాయ మాటలు అంటే, మీకు ఏదైతే పేద ప్రజలకు అందరికీ విదేశాల్లో ఉన్న నల్ల డబ్బులు తీసుకొచ్చి పదిహేను లక్షలు పేదలకు పంచని చెప్పింది. కానీ ఎక్కడ పంచింది, ఎక్కడ పంచలేదు. అదేవిధంగా ఏంటంటే బీజేపీ ప్రభుత్వం చేసిన ఘనకార్యం ఏంటంటే రైల్వే స్టేషన్లు, అదేవిధంగా ప్రైవేటీకరణ, అన్ని ప్రైవేటీకరణ చేసి చేయడం జరిగింది. హెలికాప్టర్ నుంచి మొదలు పెట్టుకుంటే, రైల్వే స్టేషన్ల కాడి నుంచి మొదలు పెట్టుకుంటే, పప్పు కాడి నుంచి, ఉప్పు కాడి నుంచి ఎవరికైతే అం అంబానీ, అదానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే మేలు చేస్తుందని పేద ప్రజలకు మాత్రం ఇప్పటి వరకు మేలు చేయలేదు. కాబట్టి రాబోయే కాలంలో పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల వాళ్ళు కలిసి దీని మీద పెద్ద ఎత్తున మనము కార్యక్రమం చేసి ప్రజలకు తెలియజేసే అవసరం మనకు ఉందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పిల్లారా, ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ అనేది ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఫస్ట్ మనము వేరే దేశం పరిపాలన ఉండేటోళ్ళం. వేరే దేశం అంటే ఇంగ్లాండ్, బ్రిటిష్ ప్రభుత్వం. అంటే మొన్న మన తెలంగాణకి ఇట్లా సమైక్య ఆంధ్రలో పోరాటం చేసి తెలంగాణ ఇట్లా సాధించుకున్నామో, మన భారతదేశం కూడా ఇంగ్లీష్ ప్రభుత్వంలో, బ్రిటిష్ ప్రభుత్వంలో పరిపాలనలో ఉండేది. అసలు మనం పరిపాలించలేదు. రాజుల కాలము ఇంతకుముందు మనం పరిపాలించుకున్న సమయంలో ఇంగ్లీష్ వాళ్ళు హస్తగతం చేసుకొని బ్రిటిష్ వాళ్ళు మనల్ని రెండు వందల ఏళ్ళు ఏలడం జరిగింది. అయితే బ్రిటిష్ వాళ్ళు బ్రిటన్లో ఎక్కడుంటారంటే, ఇప్పుడు మన భూమికి సగం వెలుతురు, సగం చీకటి. అంటే ఇక్కడ మనకు వెలుతురు అయిందంటే బ్రిటిష్ ప్రభుత్వంలో చీకటి అవుతుంది. అంటే అంత దేశంకి వెళ్ళి వచ్చి మన భారతదేశాన్ని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అంత తెలివితోటి ఏలిరు. ఆ ఏలుబడిలో మనము రెండు వందల ఏండ్లు మనల్ని వాళ్ళు పరిపాలనించారు. ఆ ఆ బ్రిటిష్ వాళ్ళని విముక్తి కోసమే మన భారతదేశం యొక్క పోరాటం, బ్రిటిష్ వాళ్ళని పంపించడం కోసమే ఈ భారత స్వతంత్రం అనేది వచ్చింది. ఆ స్వతంత్రంలో భాగంగానే హేమా హేమీలు పోరాటాలు చేసి భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఇంకా అంతకుముందు తాంత్యా తోపే చాలామంది నాయకులు, అల్లూరి సీతారామరాజు ఇలాంటి వాళ్ళు ఏమా ఏమీలు పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేసి ప్రాణాలు ఓడగొట్టుకొని లాస్ట్కు మన పంతొమ్మిది వందల నలభై ఏడులో మన కాంగ్రెస్.